పొరపాటున దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు మరొక అవకాశం కల్పించారు. ఇక స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ బదులు పొరపాటున ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులకు సరిదిద్దుకునే అవకాశం ఇస్తున్నట్లు పాఠశాల విద్యా కమిషనర్ సురేష్ హామీ ఇచ్చారని అభ్యర్థులైతే తెలిపారు. శనివారం ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు సరిదిద్దుకోవచ్చని కమిషనర్ చెప్పినట్లు అభ్యర్థులు వెల్లడించారు. పీడిఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో శుక్రవారం పలువురు అభ్యర్థులు కమిషనర్ కలిసి అవకాశం ఇవ్వాలని కోరగా ఆయన అనుమతి ఇచ్చినట్లు తెలిపారు. సో ఎవరైతే మనకు ఈ స్కూల్ అసిస్టెంట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ బదులు పొరపాటున ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు అప్లై అనేది చేసి ఉంటారో, సో అలాంటి వారందరూ కూడా ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఇలాంటి పొరపాట్లు చేసి ఉన్నట్లయితే కనుక బీఈడి అభ్యర్థులు సో దీన్ని ఎడిట్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.